Right, breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. వచ్చే నెలలోపే ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరిగే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. ఆగస్టు రెండవ వారం నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మొత్తం పది రోజుల పాటు ఈ అసెంబ్లీ సమావేశాలను నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఈ నేపథ్యంలోనే ఈ అసెంబ్లీ సమావేశాలలో కూటమి ప్రభుత్వ ఏడాది పాలనపై ప్రత్యేక చర్చ కూడా ఉండబోతోందని తెలుస్తోంది. అంతేకాదు, వివిధ అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు చంద్రబాబు ప్రభుత్వం సిద్ధమవుతోందట. బనకచర్ల ప్రాజెక్టుపై కూడా ప్రత్యేక చర్చ ఉండే అవకాశం ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Okay, thank you Lakshmi. వచ్చే ఆగస్టు మాసంలో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగే అవకాశం ఉంది. దాదాపు ఈ అసెంబ్లీ ఆగస్టులో జరిగే అసెంబ్లీ సమావేశాలు దాదాపు వారం నుంచి కూడా పది రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. ఈ సమావేశాలని వర్షాకాల అసెంబ్లీ సమావేశాలు చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో బడ్జెట్ సమావేశాలు జరిగాయి. ఈసారి కూడా దాని తర్వాత కూడా ఇప్పుడు ఆగస్టులో దాదాపు వారం వారం నుంచి పది రోజుల పాటు, ఆగస్టు అంటే ఇంకా డేట్ ఫిక్స్ కాలేదు కానీ ఆగస్టు మటుకు ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. ఈ సమావేశాల మటుకు ప్రధానంగా చూసుకుంటే తాజా అంటే ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తదితర అంశాలపైన కూడా అసెంబ్లీ సమావేశాలు చర్చించే అవకాశం ఉంటుంది. అలాగే వివిధ పాలసీలకు సంబంధించి కూడా కొత్త పాలసీ కొన్ని ప్రభుత్వం తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. దాని దాన్ని కూడా అసెంబ్లీలో ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా కొన్ని పాలసీలకు సంబంధించి కూడా మార్పులు చేర్పులు, అలాగే అమరావతి రాజధాని నిర్మాణము, అలాగే పోలవరం ప్రాజెక్టు, అలాగే బనకచర్ల ప్రాజెక్టు తదితర అంశాలపైన కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సభలో ప్రత్యేకంగా చర్చించి వాటిపైన కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. దాని తర్వాత కూడా కొన్ని కీలకమైన అంశాలపైన కూడా అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉంది. కొన్ని కీలకమైన బిల్లులు కూడా అసెంబ్లీ సమావేశాలు కూడా ఆమోదం తెలిపే అవకాశం ఉంటుంది. మొత్తం చూసుకుంటే ఏపీ అసెంబ్లీ సమావేశాలు వర్షాకాల సమావేశం మటుకు ఆగస్టులో ఒక వారం నుంచి పది రోజుల పాటు జరిగే అవకాశం ఉంటుంది. Lakshmi.
Right Srinivas, thank you.